నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో పోలీసులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని గూడూరు డీఎస్పీ గీతా కుమారి హెచ్చరించారు. గూడూరు పట్టణంలోని అరుంధతి పాలెంలో డీఎస్పీ గీతా కుమారి ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా నివాసాల్లో ఉంటున్న వారి వివరాలను పోలీసులు సేకరించారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతా కుమారి మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించామని తెలిపారు. సరైన పత్రాలు లేని పద్నాలుగు వాహనాలను సీజ్ చేసినట్లు వెల్లడించారు. పట్టణంలో కొత్త వ్యక్తులు సంచరిస్తున్నట్లు గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. పాత నేరస్తులు సత్ప్రవర్తనతో ఉండాలని, మద్యం సేవించి అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాబోయే పండుగల సందర్భంగా గ్రామాలకు వెళ్లేవారు తమ వివరాలను పోలీస్ స్టేషన్లో తెలియజేస్తే ఇళ్లపై నిఘా ఏర్పాటు చేస్తామని తెలిపారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో సీఐలు శేఖర్ బాబు, శ్రీనివాసులు, ఎస్ఐలు మనోజ్ కుమార్, తిరుపతయ్య, సురేష్ బాబుతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇబ్బంది ఇదైతే మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళి కేసులు పెట్టి జైలుకి పంపిస్తారు. ఆ? మందు తాగి రాత్రులు గొడవ చేస్తున్నారు, ఆ గేటుకి తాళాలు వేసిన కమ్యూనిటీ హాల్లో అది శుభ్రంగా ఉంచుకోవట్లేదు అది ఇది అని చెప్పేసి ఇబ్బంది ఇది చేస్తున్నారు. డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు చాలాసార్లు అరుంధతి వాళ్ళ కార్డులు తెచ్చి చాలాసార్లు చేసాము, మళ్ళీ అట్నే పది బళ్ళు తీసుకొస్తున్నారు, తర్వాత డాక్యుమెంట్స్ తీసుకొచ్చి
ఫైవ్ హండ్రెడ్ కాల్ చేయగానే మా వాళ్ళు వస్తున్నారా? ఒక బ్లూ కోల్ట్స్ వాళ్ళు డయల్ హండ్రెడ్ కాల్ కానీ బ్లూ కోల్ట్స్ కానీ ఎవరు రాకుండా చూసుకునే బాధ్యత మీ ఇళ్ళలో అందరూ
పోలీసులు ఈ బండ్లు కనిపెట్టడం లేదనుకో.
వెళ్ళినప్పుడు ఏం చేయాలి మీరు? దాంట్లో మీరెలా వస్తారు? మీరే వెళ్తుంటారు? బెల్లం షాప్ మీరు అందరూ బాగానేనా?
చెప్పు, మీ ఏరియా సమస్యలు ఉంది.
ఇంకా
అటువంటి వాటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ లింకు ఈ లింకు ఓపెన్ చేసినా కానీ మీకు ఫోన్పేలో డబ్బులు ఉన్నా కానీ ఇది అవుతాయి. మీకు సంబంధించిన పెన్షన్ మీరే సార్ సార్ మీ అరుంధతి వాళ్ళకి సంబంధించి ఏమైనా ఉంటే చెప్తే, లైట్లు కానీ ఏమైనా ఉంటే కమిషనర్ గారితో కూడా మాట్లాడి, మా తరఫున కూడా మాట్లాడి ఏమైనా ఉంటే చెప్పండి. అవి కాదు, లైట్లు ఏదైనా ఉంటే చెప్తే నాకు తెలిసి కమ్యూనిటీ హాలు నారాజు ఏదైనా బిల్డింగ్ ఎక్కి పైనుంచి కూడా విజువల్
Sir sir sir.
Bye Sumana, ముందు కనపడుతున్నారా? ముందు పోతామన్నా నడు. పలకరీయటం అంటే ఉద్యోగం ఎవరు చేస్తున్నారు? పలకరీయటం అంటే
చేసేది ఉద్యోగమే అది.
పెంచుకుంటారు.
పెంచుకుంటారు.
సార్, నేను ఎవరో అనుకున్నాను సార్.
కరెక్ట్ ఇన్ఫర్మేషన్.
మంచి బౌలర్ లాగా ఉన్నాడు.
కనపడే వాళ్ళు కూడా
బ్యాట్స్మెన్ కూడా. ఆహా, ఓన్లీ బౌలింగే సార్. మూడు కొట్టి అవుట్ అయిపోయాను, సిగ్గుపోయింది అనవసరం.
మంచి ప్లేయరు కదా.
ఏదో ఈరోజు ఉంది సార్. ఈరోజు ఆహా, మీకు.
PRAGATHI CHANNEL.
రామ్మా రండి, ఏం కాదులేరా.
సో అందరికీ నమస్కారము. ఐజీపీ గుంటూరు ఆదేశం మేరకు నెల్లూరు ఎస్పీ మేడం మరియు అడిషనల్ ఎస్పీ మేడం ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని గూడూరు సబ్ డివిజన్లోని గూడూరు వన్ టౌన్ నందు అరుంధతి పాలెం అనే కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా Gudur one town, two town, rural, Chilukuru staff మరియు ఆఫీసర్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. ఈ అరుంధతి పాలెంలో సుమారుగా ఆరు వందల కుటుంబాలు ఉంటాయి. మా యొక్క ఫోర్స్ ప్రతి ఒక్క హౌస్ని అందులో ఎవరైనా అనుమాన స్ట్రేంజర్స్ కానీ సస్పెక్ట్స్ కానీ ఎవరైనా ఉన్నారో వెరిఫై చేశారు. అండ్ డాక్యుమెంట్స్ లేని, అంటే సరైన పత్రాలు లేని పద్నాలుగు టూ వీలర్స్ని కూడా సీజ్ చేశారు. అండ్ వాళ్ళకు అరుంధతి పాలెంలో ఉన్న అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ కూడా క్రియేట్ చేశాము. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా లేకపోతే బయట వేరే రాష్ట్రాల నుంచి కూడా ఎవరైనా వచ్చినా ఇమీడియట్గా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పడం జరిగింది. అండ్ రాబోయే వన్ వీక్లో మనకి పెద్ద పండగ ఉంది. దయచేసి ఎవరైనా ఇంటికి తాళాలు వేసి వేరే ఊరికి వెళ్ళే ప్లాన్లో ఉంటే కానీ నియర్ బై పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫార్మ్ చేయడం అని చెప్పాము. అండ్ మీరు ఎవరైనా కూడా లాక్ వేసుకుని వెళ్తే కూడా ఇంట్లో వాల్యుబుల్ ఐటమ్స్ లైక్ గోల్డ్ కానీ డబ్బు కానీ ఎక్కువ పెట్టకుండా చూసుకోవడం జాగ్రత్తలు చెప్పాము. తర్వాత ఈ మధ్య కాలంలో గమనిస్తే చాలా వరకు రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోకుండా వల్ల ఎక్కువ జరుగుతున్నాయి, అంటే టూ వీలర్స్ యాక్సిడెంట్స్. సో అందరికీ రైడర్ కానీ పిలియన్ రైడర్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించమని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ ఎవరికైనా రెంట్కి ఇచ్చే ఆలోచన ఉంటే మాత్రం వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు ఏంటని ఆధార్ కార్డ్స్ అని తీసుకున్న తర్వాతనే రెంట్కి ఇవ్వాలని చెప్పారు. తర్వాత చాలా మంది డిజిటల్ అరెస్ట్ అనే వర్డ్ చాలా వింటూనే ఉంటారు. సో దయచేసి ఆ ఫోన్స్లో ఏమైనా అన్వాంటెడ్ లింక్స్ కానీ వస్తే మాత్రం ఓపెన్ చేయొద్దని కూడా సైబర్ క్రైమ్ విషయాలు కూడా చెప్పాము. అండ్ తాగి గొడవలు పడడం కానీ, తాగి బండి నడిపితే మాత్రం వెహికల్ సీజ్ చేస్తాము అండ్ వాళ్ళని అరెస్ట్ చేసి జైలు కూడా పంపుతామని చెప్పి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ మీడియా మిత్రులందరికీ thank you so much.